Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తెనాలి గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగం జత అండి GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు అండి, పెద్దగొట్టిపాడు, గుంటూరు జిల్లా వారి జతలండి.
అదే దాని మీద రాసి ఉంది కదా.
GLR bulls.
ఫోటోలు తీసుకో, తీసుకుంటా.
ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. కేసర్ అండి. ఫ్రెండ్స్, ఈ గిత్త పేరు వచ్చేసరికి యాపిల్ అంటండి. ఈ గిత్త పేరు వచ్చేసరికి కేసర్ అంటండి. కేసరి యాపిల్ అండి.